గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. ఈరోజు స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఉత్తరాయణము, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసము, తారీఖు నాలుగో తారీఖు జూన్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, వారము బుధవారము, తిథి నవమి. రాత్రి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల దాకా కూడా నవమి ఉండి తదుపరి దశమి వస్తుంది. నక్షత్రం ఉత్తరా నక్షత్రం. ఈ రోజంతా పూర్తిగా ఉత్తరా నక్షత్రం ఉంటుంది. వర్జం ఉదయం పదకొండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలు ప్రారంభమై ఒంటి గంట పదమూడు నిమిషాల దాకా ఉంటుంది. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై రెండు నిమిషాలు ప్రారంభమై పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల దాకా ఉంటుంది. అమృత గడియలు రాత్రి తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాలు ప్రారంభమై పదకొండు గంటల ముప్పై నిమిషాల దాకా ఉంటాయి. ఈరోజు చంద్రుడు సింహరాశిలో సంచరిస్తున్న కారణం చేత ద్వాదశ రాశుల వారికి కూడా ఈరోజు ఎలా ఉండబోతుందో చూద్దాం. ద్వాదశ రాశుల వారు కూడా ఈరోజు బుధవారం కాబట్టి మీ ఇంట్లో గణపతికి పూజ చేసుకోవడం వల్ల మీకు ఉండేటటువంటి సమస్త దోషాలు తొలగి ఈరోజు మీకు సకల కార్యాల యందు కూడా విజయం కలుగుతుంది. అయితే ఈ గణపతి పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూర్తి పూజా విధానం మంత్రాలతో సహా వీడియోగా తయారు చేసి దానికి సంబంధించినటువంటి వీడియో లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు గణపతి పూజా విధానం వస్తుంది. చక్కగా పొద్దున్నే లేచి స్నానం చేసి దేవుడి దగ్గర కూర్చుని ఆ ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని ఫోన్లో ఆ వీడియో చూస్తూ చక్కగా మీరు మీ చేతులతో మీరే గణపతి పూజ ఈరోజు చేసుకోవడం వల్ల మీకు శుభప్రదంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ వీడియోని వినియోగించుకుని చక్కగా పూజలో పాల్గొనే ప్రయత్నం చేయండి అని ముందుగా తెలియజేస్తూ ముందుగా మేషరాశి వారి యొక్క ఫలితాలు. ఇక పంచమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈరోజు ముఖ్యంగా మీకు కొన్ని అవమానపు పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి తప్పుడు పనులు చేయకండి, అలాగే చెడుగా మాట్లాడకండి. అలాగే మీ గురించి చెడుగా ప్రచారం చేసేవాళ్ళు పెరిగిపోతూ ఉంటారు. నమ్మక ద్రోహులు బాగా పెరిగిపోతూ ఉంటారు. ప్రతి వ్యక్తితో జాగ్రత్తగా ఉండాలి. నరఘోష విపరీతంగా కనపడుతుంది. సోదర సోదరీమణులతో వివాదాలు, భార్యాభర్తల మధ్య తగాదాలు, ప్రేమికుల మధ్య బ్రేకప్స్, ప్రతిభకు తగ్గ గుర్తింపు లేకపోవడము, ఉద్యోగ కార్యాలయాల్లో పని ఒత్తిడి పెరిగిపోవడము, పెట్టుబడుల తగ్గ లాభాలు లేకపోవడము, బంధువర్గంతో అభిప్రాయ భేదాలు, క్రయ విక్రయాల్లో నష్టాలు, విదేశీ ప్రయాణాల్లో సమస్యలు, వ్యాపారస్తులకి అమ్మకాల్లో నష్టం వచ్చే అవకాశాలతో పాటుగా ఓర్పు సహనం లేకపోవడం వల్ల అనుకున్న పనులన్నీ వాయిదా పడే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ముఖ్యంగా రుణాలు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ రెండూ మంచిది కాదు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి ఆకస్మికపరమైనటువంటి సమస్యలు, రిజిస్ట్రేషన్ వ్యవహారాలు ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే ఎవరినో కావలసినటువంటి వారిని ఆదుకోవడమో లేకపోతే ఎవరినో రక్షించడం కోసం మీరు ఇరుక్కునిపోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త. స్త్రీ పురుష వ్యామోహాలకు దూరంగా ఉండడం, వ్యసనాలకు దూరంగా ఉండడం మంచిది. వాహనాలు నడిపేటప్పుడు స్పీడ్గా మాత్రం నడపకండి, జాగ్రత్తగా నడపండి. చెడు పనులకి దూరంగా ఉండడం మంచిది. దురాశ వల్ల నష్టం కనపడుతోంది కాబట్టి అత్యాశకు పోయే షేర్లు వాటిలో డబ్బులు పెట్టడం కూడా మంచిది కాదు. ఈరోజు ముఖ్యంగా సంపాదన కోసం లేదా డబ్బు దాచడం కోసం, డబ్బును ఇన్వెస్ట్మెంట్ చేయడం కోసం ఎక్కువ కృషి చేస్తారు. ముఖ్యంగా రుణ సమస్యలు బాగా పెరిగిపోయే అవకాశం కనపడుతోంది. కుటుంబంలో ఎవరో ఒకరికి ఏదైనా సమస్య రావడం వల్ల కానీ, అనారోగ్య సమస్యల వల్ల కానీ, కుటుంబ వెచ్చాల వల్ల కానీ ధన నష్టం కనపడుతోంది. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల శ్రద్ధ తగ్గడము, వ్యాయామాలు చేద్దామన్న కుదరని పరిస్థితులు, బయట ఫుడ్లు తినడం వల్ల ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. విద్యార్థి విద్యార్థులకి పెద్దలు చెప్పిన మాట వినకపోవడం వల్ల, సొంత నిర్ణయాలు తీసుకోవడం వల్ల నష్టం కనపడుతోంది. జాగ్రత్త. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ప్రతిభకు తగ్గ గుర్తింపు కనపడటం లేదు. కెరీర్ గ్రోత్ తక్కువగా కనపడుతోంది.
స్త్రీలకి అనవసరమైన వ్యక్తులతో సంభాషించడం వల్ల సమస్యలు, అనుమానపు ఆలోచనలు, వివాదాలు, గొడవలు కనపడతాయి. జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులకి అనవసరమైనటువంటి వ్యాపారపరమైనటువంటి మార్పులు కానీ లేదా తప్పుడు నిర్ణయాల వల్ల కానీ ఎక్కువ నష్టం కనపడుతుంది. కాబట్టి వ్యాపారాలు చేసేవారు ఆచితూచి వ్యవహరించాలి. ఈరోజు ఈ రాశివారు శ్రీ భ్రమరాంబికాష్టకాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు. చతుర్థ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు ముఖ్యంగా అనవసరమైనటువంటి వ్యామోహాలు బాగా కనపడుతున్నాయి. నిద్ర సరిపోకపోవడం వల్ల, సమయానికి తినకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. అలాగే అనవసరమైన పనులు కానీ, చెడ్డ పనులు కానీ, చెడు వ్యసనాలు కానీ మీకు ఎక్కువగా ఇబ్బందులు కలిగిస్తుంది. రాత్రి ప్రయాణాల్లో ఎక్కువ జాగ్రత్తలు తీసుకోండి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే చెడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల, తప్పుడు పెట్టుబడులు పెట్టడం వల్ల ధన నష్టము, మీరు చేసేటువంటి కొన్ని రకాల తప్పుడు పనుల వల్ల కీర్తి తగ్గే అవకాశం కనపడుతుంది. కాబట్టి మంచి పనులు చేయడానికి ప్రయత్నం చేయడం మంచిది. అక్రమ మార్గంలో డబ్బులు సంపాదించాలని కూడా చేసే ప్రయత్నాల వల్ల ఇరుక్కుపోయే అవకాశాలు ఉన్నాయి. ధన నష్టం కనపడుతుంది. జాగ్రత్త. ప్రతి విషయంలోనూ ఆలోచించిన నిర్ణయాలు తీసుకోండి. అలాగే దూర ప్రయాణాలు చేసినప్పుడు జాగ్రత్త. స్త్రీల వల్ల పురుషులకి, పురుషుల వల్ల స్త్రీలకి ఇబ్బందులు కనపడుతున్నాయి. శారీరక వ్యామోహాల వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. వివాహేతర సంబంధాలకి దూరంగా ఉండడం మంచిది. ముఖ్యమైన విషయాలు మర్చిపోవడం కానీ, పనులు ఆలస్యం జరగడం కానీ, లేదా అనుకున్న పనులు సజావుగా సాగకపోవడం వల్ల కానీ ఇబ్బందులు, తొందరపాటు నిర్ణయాల వల్ల సమస్యలు. ఈరోజు ముఖ్యంగా రుణాలు బాగా చేసే అవకాశాలు, అనవసరమైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. కొంతమంది మత్తు పదార్థాలకి బానిసలయ్యే అవకాశం ఉంది. అలాంటి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు మూర్ఖత్వం కానీ, లేదా మాట జారడం కానీ, నోరు జారడం వల్ల కానీ సమస్యలు కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. బాధ్యత లేకుండా ఖర్చు పెట్టడం వల్ల కానీ, అనవసరమైన వస్తువులు కొనడం వల్ల కానీ, లేదా భూములు క్రయ విక్రయాలు జరిపేటప్పుడు కానీ నష్టం కనపడుతుంది. జాగ్రత్త. ఈరోజు ముఖ్యంగా వాహనాలు మార్చేటప్పుడు కానీ, కొనేటప్పుడు కానీ జాగ్రత్త తీసుకోండి. వచ్చే ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖర్చు పెట్టడానికి ప్రయత్నం చేయండి. విలువైన వస్తువులు పోవడం కానీ, సెల్ ఫోన్లు పగిలిపోవడం కానీ, లేకపోతే ముఖ్యమైన వస్తువులు కనపడకుండా పోవడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. మంచివారిని దూరం చేసుకోవడం, ప్రేమించిన వారిని దూరం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. మాట్లాడేటప్పుడు కూడా ఆచితూచి మాట్లాడండి, లేకపోతే మిమ్మల్ని మీకు బాగా కావలసిన వారు దూరం అవుతారు. ముఖ్యంగా ఎక్కువ ధన నష్టం కనపడుతోంది, అనవసరమైన ఖర్చులు కనపడుతున్నాయి. దీనివల్ల రుణాలు తీర్చలేని పరిస్థితులు, రుణాలు చేయవలసిన పరిస్థితులు కనపడుతున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య కూడా అన్యోన్యత తగ్గడము, వివాహాది శుభకార్యాలు ఆలస్యం ఆలస్యం కనపడుతుంది. దీర్ఘకాలిక రోగాలున్న వారికి ఇబ్బందులు ఎక్కువ కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. విద్యార్థులకి చదువు పట్ల ఏకాగ్రత లోపించే అవకాశం కనపడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయాల్లో ఒత్తిడి బాగా పెరుగుతుంది. స్త్రీలకి సంతానానికి మీకు మధ్య సమస్యలు, కుటుంబ వివాదాలు, మానసిక అశాంతి కనపడుతోంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అంతంత మాత్రమే లాభాలే కనపడుతున్నాయి. ఎవరిని నమ్మడానికి వీల్లేదు, అరువులు ఇవ్వడం మంచిది కాదు. ఈరోజు ముఖ్యంగా అందరికీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. శ్రీ దేవీ స్తుతిని ఎక్కువగా పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈరోజు అంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక మిథున రాశి వారి యొక్క ఫలితాలు. తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు కీలక వ్యవహారాల్లో సన్నిహితుల యొక్క సహకారము, స్నేహితుల సహకారము, కుటుంబ సభ్యుల సహకారం బాగా లభిస్తుంది.
మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు లభిస్తుంది. సభలు సమావేశాల్లో పాల్గొంటారు. కోర్టు సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. శక్తికి మించి పని చేయగలుగుతారు. చాలా శాతం దురలవాట్లకి, వ్యసనాలకి దూరం అవుతారు. మానసిక ప్రశాంతత లభించే అవకాశం కనపడుతోంది. ఉన్నంతలో విలాసవంతంగా జీవితాన్ని అనుభవిస్తారు. ముఖ్యమైన వస్తువులు, లగ్జరీ వాహనాలు, లగ్జరీ వస్తువులు కొనుగోలు చేయడానికి ప్రయత్నం చేస్తారు. వాహనాలు మార్చడం కానీ, నూతన గృహాలు కొనడం కానీ, విదేశాలు ప్రయాణం చేయడం కానీ, వివాహ ప్రయత్నాలు కానీ ఫలిస్తాయి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి కొత్త వ్యక్తుల పరిచయం వల్ల అనుకూలతలు, ఆకస్మిక ధనలాభము కనపడుతోంది. అప్రయత్న ధనలాభము, అప్రయత్న కార్యసిద్ధి కనపడుతోంది. సేవా కార్యక్రమాల్లో విశేషంగా పాల్గొంటారు. మీలో ముఖ్యంగా ఆత్మవిశ్వాసం బ్రహ్మాండంగా పెరుగుతుంది. మీలో బ్రహ్మాండమైన స్కిల్స్ పెరుగుతాయి. అలాగే కోర్టు సమస్యల నుంచి బయటపడడానికి ప్రయత్నం చేస్తారు. ఇంట్లో ఉండే వివాదాలు పరిష్కారం అవడమే కాకుండా ఆకస్మిక ప్రయాణాలు, దూర ప్రయాణాలు బాగా కలిసి వస్తాయి. ఏ పని ప్రారంభం చేసినా సరే, ఎటువంటి ఆటంకాలు వచ్చినా సరే వాటిని అధిగమించుకోగలుగుతారు. గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. నూతన గృహాలు కలిసి వస్తాయి. వస్తువులు, వాహనాలు, యంత్ర పరికరాలు, భూములు కొనుగోలు చేయడానికి అవకాశం ఉంది. విదేశాలు వెళ్ళాలని మనకు అనుకూలతలు, విదేశాల్లో ఆదాయపరమైన మార్గాలు, అప్పులు తీర్చే అవకాశాలు, కుటుంబంతో ప్రేమగా గడిపే అవకాశాలు బాగా కనపడుతున్నాయి. ఆరోగ్యపరంగా బ్రహ్మాండమైన మార్పులు తీసుకుంటారు. ముఖ్యంగా వ్యాయామాలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు. విద్యార్థి విద్యార్థులకి అనేక రకాల విద్యల పట్ల ఆసక్తి, ఆన్లైన్ విద్యార్థి విద్యల పట్ల కానీ, కంప్యూటర్ విద్యల పట్ల కానీ రాణింపు కనపడుతోంది. అలాగే ఉద్యోగిని ఉద్యోగస్తులందరూ కూడా టీమ్ స్పిరిట్ తోటి పనిచేసి అందరిలోనూ కూడా మెప్పు పొందగలుగుతారు. ఉన్నతమైనటువంటి స్థాయికి వెళతారు. మంచి పదవి, అధికార యోగ్యతలు రాబోతున్నాయి. స్త్రీలకు అన్ని విధాలా ఇంట్లో సుఖాలు, ఇంట్లో ఉండే గౌరవ మర్యాదలు లభిస్తాయని చెప్పొచ్చు. ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తి, వ్యాపార విస్తరణ కనపడుతోంది. ఈరోజు ముఖ్యంగా ఎక్కువ ఆదాయం సంపాదించడానికి ప్రయత్నాలు, రుణబాధలు తగ్గడాలు, ఆరోగ్యపరమైనటువంటి ప్రత్యేక శ్రద్ధ పెట్టి అనారోగ్య సమస్య నుంచి బయటపడడాలతో పాటుగా విందు వినోద సౌఖ్యం కనపడుతోంది. విద్యార్థి విద్యార్థులు కూడా అనేక రకాల విషయాల పట్ల ఆసక్తి, భవిష్యత్తు గురించి ప్రణాళికలు బాగా కనపడుతున్నాయి. అర్థం కాని సబ్జెక్టుల పట్ల ఎక్కువ శ్రద్ధ పెడతారని చెప్పొచ్చు. ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా అనేక రకాల విషయాల పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. స్త్రీలకి భర్తతో సౌఖ్యం కనపడుతోంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా విశేష ధనప్రాప్తి కనపడుతోంది. ఈరోజు ఈ రాశివారు బాలాస్తుతిని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక కర్కాటక రాశి వారి యొక్క ఫలితాలు. ఇక ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు కష్టపడకుండా డబ్బులు రావాలనుకుని చేసే తప్పుల వల్ల నష్టాలు ఉన్నాయి. బెట్టింగ్లు, స్కాములు, షేర్ల జోలికి వెళ్ళకండి. ఎవరికి ఎక్కువ ఖరీదు కోసం లేకపోతే కనుక అధిక వడ్డీ రేట్ల కోసం కానీ అప్పులు ఇచ్చినట్లయితే నష్టపోతారు, జాగ్రత్త. క్రయ విక్రయాల్లో కూడా నష్టాలు ఉన్నాయి, జాగ్రత్త. మిత్రద్రోహం కనపడుతోంది. స్నేహితుల ద్వారా డబ్బులు ఎక్కువగా ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. అకారణ కోపము, స్త్రీ పురుష వ్యామోహాలు, జోదము, కఠినంగా మాట్లాడడము, ధన నష్టము, ఒంటరి ప్రయాణాల్లో ప్రమాదాలు, చెడ్డవారితో స్నేహం వల్ల నష్టాలు, వ్యసనపరులకి ఎక్కువ ప్రమాదాలు కనపడుతున్నాయి. అనవసరమైన వస్తువులు కొన్నట్లయితే కనుక మీరు అప్పులు పాలవుతారు. కాబట్టి వాహనాలు కానీ, యంత్ర పరికరాలు కానీ, ఆన్లైన్ షాపింగ్లు కానీ చేసేటప్పుడు లేదా క్రెడిట్ కార్డుల ద్వారా షాపింగ్లు చేసేటప్పుడు తత్వ జాగ్రత్తలు తీసుకోండి. అలాగే ఎదుటివారి మీద ఈర్ష్య పెంచుకోవడం వల్ల, ఎవరో చేసిన పని మీకు నచ్చకపోవడం వల్ల మీరు ఎక్కువగా బాధపడే అవకాశాలు, కోప్పడే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్త.
ఈ కోపతాపావేశాల వల్ల మనసు పాడయ్యే అవకాశము, ప్రేమించేటటువంటి వారు దూరం అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ముఖ్యంగా సమయస్ఫూర్తిగా మాట్లాడాలి. మిమ్మల్ని ప్రేమించేటటువంటి వారితో కోప్పడే అవకాశం ఉంది కాబట్టి ఇంట్లో భార్యాభర్తల మధ్య కానీ, ప్రేమికుల మధ్య కానీ, కుటుంబ సభ్యుల మధ్య కానీ జాగ్రత్తగా మాట్లాడుకోవాలి. అలాగే <clears throat> ఇతరులు చేసేటటువంటి పని నచ్చక కూడా వాళ్ళతో గొడవ పెట్టుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోండి. అనవసరమైన విషయాల జోలికి వెళ్ళకండి. అలాగే ప్రతి పని కూడా ఈరోజు మీకు ఆలస్యంగా జరుగుతుంది. ఎక్కువగా ధన నష్టం కనపడుతుంది, రుణబాధలు కనపడుతున్నాయి. కుటుంబ సభ్యులతో గొడవలు, తగాదాలు, చికాకులు, వివాదాలు, ఆస్తి వివాదాలు, కోర్టు వివాదాలు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఆరోగ్యపరంగా సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు ఉన్నవారికి ఎక్కువ ఇబ్బందులు కనపడుతున్నాయి. విద్యార్థి విద్యార్థులకి అనవసరమైన గేమ్స్ వల్ల కానీ, ఆన్లైన్ పరమైనటువంటి గేమ్స్ వల్ల కానీ ఇబ్బందులు పడే అవకాశం ఉంది. చదువు పాడయ్యే అవకాశం ఉంది. జాగ్రత్త. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనుకోని చికాకులు, ఉద్యోగ కార్యాలయంలో పనులు ఆలస్యంగా జరిగే అవకాశం కనపడుతోంది. స్త్రీలకి అనవసరమైనటువంటి వృధా ప్రయాణాలు, వృధా ఖర్చులు, తప్పుడు మనుషులతో మాట్లాడడం వల్ల కానీ లేదా తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల కానీ సమస్యలు ఉన్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతోంది కాబట్టి తత్వ జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు ఈ రాశివారు నవరత్న మాలికా స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు. జన్మలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు వృత్తి పనుల్లో కానీ ఉద్యోగ పనుల్లో కానీ చేసేటటువంటి ఏ పనులోనైనా సరే ఒడిదుడుకులు బాగా ఎదురవుతున్నాయి. కానీ ఎలాగైనా సరే వాటిని అధిగమించుకోగలుగుతారు, అనుకున్నది సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి అయితే కాస్త మెరుగుపడుతుంది. కొత్త కొత్త విధానాల ద్వారా మీ యొక్క జీవన విధానం మారుతుందని చెప్పొచ్చు. అలాగే వైద్యపరంగా కానీ ఆరోగ్యపరంగా కానీ ప్రత్యేక శ్రద్ధ పెడతారు. భవిష్యత్తు గురించి పెట్టుబడులు పెట్టడం, ధనాన్ని ఖర్చు పెట్టడం, ఏదైనా పాలసీలు కట్టడం, ఇల్లు గృహాలు కొనడం జరిగే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకు డబ్బులు బ్రహ్మాండంగా రొటేషన్ జరుగుతుంది. స్త్రీల వల్ల పురుషులకి, పురుషుల వల్ల స్త్రీలకి పరస్పర సహకారం లభిస్తుంది. ఆరోగ్యపరంగా అద్భుతమైనటువంటి మార్పులు తీసుకుంటారు. వ్యాయామం చేయడానికి ఎక్కువ శ్రద్ధ పెడతారు. చేసే పని వల్ల అలాగే మీలో ఉండేటటువంటి టాలెంట్, స్కిల్స్ వల్ల మీకు అన్నీ కలిసి వస్తాయి. ఈరోజు విలువైన ఆస్తులు, స్థిరాస్తులు, వాహనాలు, బంగారం కొనుగోలు చేసే అవకాశం ఉంది. మీరు అనుకున్న లక్ష్యాలు సాధించుకోవడానికి బాగా తపన పడతారు. నూతన ఉద్యోగ అవకాశాలు, వివాహ ప్రయత్నాలు అనుకూలతలు, విదేశీ ప్రయత్నాలు అనుకూలతలు కనపడుతున్నాయి. ముఖ్యమైనటువంటి పనులన్నీ కూడా మీకు సజావుగా సాగుతాయి. వ్యాపారాన్ని విస్తరింపజేస్తారు. నూతన వ్యాపారాలు కలిసి వస్తాయి. స్నేహితుల ద్వారా కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. మిమ్మల్ని మీరు మార్చుకుంటారు. ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. చాలా శాతం రుణబాధల నుంచి బయటపడతారు. డబ్బులను చాలా జాగ్రత్తగా అదుపు పెట్టుకోవడంతో పాటుగా ఆదాయాన్ని పెంచుకోవడానికి అనేక మార్గాలు అన్వేషిస్తారు అని చెప్పొచ్చు. అప్పులు తీర్చడానికి కూడా అనేక రకాల మార్గాలు అన్వేషిస్తారు. కుటుంబంతో ఎక్కువ కాలం గడుపుతారు. ప్రేమించిన వాళ్ళతో కలుస్తారు. ప్రేమ వ్యవహారాలన్నీ అనుకూలిస్తాయి. అలాగే భార్యాభర్తల మధ్య మైత్రి కనపడుతోంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. విద్యార్థిని విద్యార్థులు కూడా యూనివర్సిటీల్లో సీట్లు సంపాదించడం కోసం కానీ లేదా మీ జీవితంలో ఉండేటటువంటి కొత్త విధానాల ద్వారా ఒక విద్యాపరమైనటువంటి మార్పులు తీసుకురావడం కానీ శ్రద్ధ కానీ బాగా పెరుగుతాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఉద్యోగ కార్యాలయంలో ఇంటర్వ్యూలో చక్కని విజయాలు కనపడుతున్నాయి. నూతన ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగాలు చేసేవారికి ప్రమోషన్లు కనపడుతున్నాయి.
స్త్రీలకి ఇంట్లో ఉండేటటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. వస్త్రపరమైనటువంటి లబ్ధి కనపడుతోంది. వ్యాపారస్తులకి అన్ని రంగాల వ్యాపారస్తులకి విశేష ధనప్రాప్తి, నూతన వ్యాపార యోగము, వ్యాపారంలో మార్పులు కనపడుతున్నాయి. ఈరోజు ఈ రాశివారు శ్రీదేవి ఖడ్గమాలా స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుందని తెలియజేస్తూ, ఇక కన్యా రాశి వారి యొక్క ఫలితాలు. ద్వాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు బ్యాంకు లావాదేవీల వల్ల ఇబ్బందులు, రుణ బాధలు బాగా ఎక్కువ ఇబ్బందులు కలగజేస్తున్నాయి. ముఖ్యంగా మానసిక వేదన, చాలా విషయాల్లో గొడవలకి దూరంగా ఉండడము, మౌనంగా ఉండడం కూడా మంచిది. పట్టుదలతో ముందడుగు వేస్తారని చెప్పొచ్చు. అయితే ప్రయాణాల విషయంలో మాత్రం తొందరపాటు మాత్రం చేయకండి. వృత్తి వ్యవహార వ్యాపార విషయాల్లో అనుకున్నంత గ్రోత్ అయితే కనబడటం లేదు. భూ వివాదాలు కానీ, కుటుంబ వివాదాలు కానీ, ఆస్తి వివాదాలు కానీ ఎక్కువ ఇబ్బంది పెట్టే అవకాశం కనపడుతోంది. ఈ రోజు ముఖ్యంగా వస్తువులు కానీ, వాహనాలు కానీ, యంత్ర పరికరాలు కానీ కొనడం కానీ అమ్మడం కానీ మీకు కలిసి రాదు. కుటుంబ సభ్యులతో విరోధాలు, నూతన వ్యక్తుల పరిచయం వల్ల, లావాదేవీల వల్ల చికాకులు లేదా నమ్మక ద్రోహాలు, పరపురుష పరస్త్రీ వ్యామోహాలు, వివాహేతర సంబంధాల వల్ల సమస్యలు, ప్రేమ వ్యవహారాల్లో ఇబ్బందులు, ప్రేమికుల మధ్య బ్రేకప్స్, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానపు ఆలోచనలు కనపడుతున్నాయి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వేధించడము, స్త్రీలతో విభేదాలు, బంగారం వెండి వస్తువులు లాంటివి కానీ, తాళాలు లేదా యంత్ర పరికరాలు లాంటివి కానీ పాడవడం లేదా చెడిపోవడం కానీ, లేకపోతే కనపడకుండా పోవడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వస్తువుల పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. బాధ్యత రాహిత్యం వల్ల, సరిగ్గా వాహనాలు నడపకపోవడం వల్ల సమస్యలు కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. అగ్రిమెంట్లు కుదుర్చుకునేటప్పుడు, సంతకాల విషయంలోనూ, లావాదేవీలు జరిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి అప్పులు ఇవ్వడం కానీ, అప్పులు తీసుకోవడం కానీ ఈరోజు పెద్దగా ఫలించదు. ప్రేమ వ్యవహారాల్లో కూడా అనుకూలతలు పెద్దగా లేవు. ఈరోజు ముఖ్యంగా ఆదాయం కన్నా ఖర్చు అధికంగా కనపడుతోంది. రుణ సమస్యలు వేధింపులు కనపడుతున్నాయి. కుటుంబ ఖర్చులు మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెడతాయి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టకపోతే కనుక అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. తలకాయ నొప్పులు, మెడ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థి విద్యార్థులకి చెడు వ్యసనాల వల్ల కానీ, చెడు స్నేహితుల వల్ల కానీ, సెల్ ఫోన్ వ్యామోహాల వల్ల కానీ చదువు పాడయ్యే అవకాశం కనపడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎక్కువ సమయం ఉద్యోగ కార్యాలయంలో గడపడం కానీ, బాగా స్ట్రెస్ ఫీల్ అవ్వడం కానీ, మానసిక అశాంతి కానీ, ఉద్యోగపరంగా ఒడిదుడుకులు కానీ ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాగే స్త్రీలకు కూడా అనేక రకాల సమస్యలతో గురయ్యే అవకాశాలు, భర్తతో విభేదాలు, మానసిక అశాంతి, అనుకున్న పనుల్లో జాప్యము కనపడుతోంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా అనేక రకాల సమస్యలు, ఆర్థిక ధన నష్టము, కొన్ని రకాల వ్యవహార విషయాలు సజావుగా సాగకపోవడము, అలాగే మార్పులు చేర్పుల వల్ల నష్టాలు కనపడుతున్నాయి. కాబట్టి వ్యాపారపరంగా తత్తు జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాల్సిందిగా ఈ రాశి వారికి తెలియజేస్తూ, అయితే ఈ రాశివారు లింగా అష్టకాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు. ఇక ఏకాదశ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీరు గృహ నిర్మాణాలు బాగా కలిసొస్తాయి. మీకు పొలాలు, స్థలాలు కొనుగోలు చేస్తే బాగా కలిసొస్తుంది. ఆగిపోయిన రిజిస్ట్రేషన్ పనులు ఎదురుకు వెళతాయి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలను కూడా సజావుగా సాగుతాయి. సోదర సోదరీమణుల నుంచి శుభవార్త వినే అవకాశం కనపడుతోంది. ఆర్థిక లావాదేవీలని సజావుగా సాగుతాయి. రుణాలు తీర్చగలిగే అవకాశాలు, కొత్త రుణాలు మంజూరయ్యే అవకాశాలు, చిన్ననాటి మిత్రులు కలవడము, మొండిబాకాయల వసూళ్లు, ఆకస్మిక ధనప్రాప్తి, పెట్టిన పెట్టుబడులు వృద్ధవడము, కుటుంబంలో ఉండే సమస్యల పరిష్కారము, జనంలో విపరీతంగా ఆకర్షణ ఏర్పడము, కోర్టు వివాదాల పరిష్కారము కనపడుతోంది. అలాగే కొత్త కొత్త కార్యక్రమాలకి శ్రీకారం చుడతారు. సంఘంలో విశేషమైనటువంటి గౌరవ మర్యాదలు కూడా లభించే అవకాశం కనపడుతోంది. ముఖ్యంగా విందు వినోద సౌఖ్యము, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి లాభాలు, మిత్రుల ద్వారా ధనలాభ సూచన, వివాహాది శుభకార్యాలు అనుకూలతలు, విదేశీ ప్రయత్నాలు అనుకూలతలు కనపడుతున్నాయి. విడిపోయిన భార్యాభర్తలు కానీ ప్రేమికులు కానీ కలవడం, కుటుంబ సమస్యలు పరిష్కరించుకోవడం, సంపాదన పెంచుకోవడానికి ప్రయత్నం చేయడం, అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేయడంతో పాటుగా కుటుంబ సభ్యులతో కలిపి ప్రయాణాలు బాగా యోగిస్తాయి. విశేషమైనటువంటి శుభవార్త వినే అవకాశం కనపడుతోంది. ఆరోగ్యపరంగా ప్రత్యేక శ్రద్ధ పెట్టడం, వ్యాయామాలు చేయడంతో పాటుగా విద్యార్థి విద్యార్థులకి స్కూల్స్లో నిర్వహించే ప్రాజెక్టుల వల్ల కానీ పరీక్షల వల్ల కానీ విజయం కనపడుతోంది. అనేక రకాల విద్యాపరమైనటువంటి మార్పులు తీసుకురాగలుగుతారు. మిమ్మల్ని మీరు మార్చుకుంటారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి నూతన ఉద్యోగాలు ఫలిస్తాయి. నిరుద్యోగులకు శుభవార్త వినే అవకాశం కనపడుతోంది. అలాగే ఉద్యోగపరంగా అభివృద్ధి, అప్రయత్న కార్యసిద్ధి కనపడుతోంది. స్త్రీలకి భర్తతోటి సుఖము, సంతానంతో అనుకూలతలు కనపడుతున్నాయి. ఇంట్లో ఉండే సమస్యలు పరిష్కరించుకోగలుగుతారు. అత్తమామలతోటి కానీ తోటికోళ్లతో కానీ సఖ్యత పెరుగుతుంది. వ్యాపారస్తులకు వృత్తిపరంగా వ్యాపారపరంగా చక్కని లాభాలు కనపడుతున్నాయి. నూతన అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో మార్పులు అనుకూలిస్తాయి. పెట్టుబడులు చక్కగా లాభిస్తాయి. ఈరోజు ఈ రాశివారు బిల్వాష్టకాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక వృశ్చిక రాశి వారి యొక్క ఫలితాలు. దశమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు అప్రయత్న కార్యసిద్ధి, ఏ ప్రయత్నం చేసినా తొందరగా ఫలిస్తుంది. ఆహార వస్త్రధాన్య వ్యాపారస్తులకి లాభాలు ఉన్నాయి. అనేక రకాల వ్యాపారాలు ప్రారంభించే వారికి కలిసి వస్తుంది. నూతన వ్యాపారాలు చేసేవారికి బ్యాంకు రుణాలు మంజూరు అవుతాయి. అధిక శ్రమతో అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. ఇండస్ట్రీలు కానీ ఫ్యాక్టరీలు కానీ పెట్టడానికి ఎక్కువ ప్రయత్నం చేయొచ్చు. అలాగే విద్యుత్ వాహనాలకు సంబంధించినటువంటి యంత్ర పరికరాలు కానీ లేకపోతే కనుక విద్యుత్ ఛార్జింగ్ స్టేషన్ కానీ పెట్టే వాళ్ళకి బాగా అనుకూలతలు కనపడుతున్నాయి. కొత్త కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. వస్తువులు వాహనాలు కొనుగోలు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. గృహాలు కానీ ఇళ్ల స్థలాలు కానీ పొలాలు కానీ కొనుగోలు చేయడం కానీ లేదా ఆస్తులు ఏదైనా సంక్రమించడం కానీ కోర్టు వివాదాలు పరిష్కారం అవ్వడం కానీ విదేశాల్లో ఉండేవారికి ఉద్యోగ ప్రాప్తి, గృహ నిర్మాణ యోగ్యత కనపడుతోంది. అనుకున్నదే తడువుగా ఏ పని ప్రారంభం చేసినా సకాలంలో పూర్తవుతుందని చెప్పొచ్చు. స్నేహితుల ద్వారా మంచి అవకాశాలు మీకు లభించుకునే అవకాశం కనపడుతోంది. ఇంట్లో ఉండే సమస్యలకి పరిష్కారము, అలాగే అనుకోని అవకాశాలు ఎదురవ్వడము, వాహన ప్రయత్నాల్లో మంచి మంచి లాభాలు కనపడుతున్నాయి. అలాగే నూతన వాహన యోగ్యత, వివాహ ప్రయత్నాలు అనుకూలతలు, అలాగే మానసిక ప్రశాంతత, సంతాన ప్రాప్తి, అతి కష్టం మీద ఉద్యోగస్తులకి ప్రమోషన్లు కూడా కనపడుతున్నాయి. పోటీ పరీక్షల్లో విద్యార్థులకు విజయం కనపడుతోంది. బాగా కష్టపడాలని తపన, సంపాదించాలన్న తపన, కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్లు చేయడం, సంపాదన కోసం అనేక మార్గాలు అన్వేషించడంతో పాటుగా మీలో ఉండే బద్ధకము, లేజినెస్ తగ్గుతాయని చెప్పొచ్చు. ఆదాయపరంగా విశేష ధన ప్రాప్తి కనపడుతోంది. అప్పులు చాలా తొందరగా తీర్చగలుగుతారు. కుటుంబంలో ఉండేటటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యపరంగా ఎక్కువ శ్రద్ధ పెడతారు. వ్యాయామాలు చేయగలుగుతారు. మంచి ఆహారాన్ని తింటారు. అలాగే శుభకార్యాల్లో కూడా పాల్గొంటారు. విద్యార్థి విద్యార్థులకి సాంకేతిక పరిజ్ఞానం పట్ల, చదువు పట్ల ఆసక్తి బాగా పెరుగుతుంది. అలాగే అనేక రకాల శిక్షణా నైపుణ్యాలు పెంచుకునే ప్రయత్నం చేస్తారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి పదవి అధికార యోగ్యతలు, నూతన ఉద్యోగ ప్రాప్తి, ఉద్యోగంలో పర్మనెంట్లో జరిగే అవకాశాలు కనపడుతున్నాయి. విదేశాల్లో ఉద్యోగ అవకాశాలు కూడా కనపడుతున్నాయి. స్త్రీలకి పూల మొక్కల పట్ల ఆసక్తి, ఇంటిని అందంగా తీర్చిదిద్దడం, వస్త్రాల మీద ఆసక్తి బాగా పెరుగుతుంది. వ్యాపారస్తులందరికీ కూడా వ్యాపారపరంగా విశేష ధన ప్రాప్తి, వ్యాపారంలో అనుకూలతలు, అలాగే రుణాలు మంజూరు అవడంతో పాటుగా మొండి బకాయిలు వసూలవుతాయి. ఈరోజు ఈ రాశివారు చంద్రశేఖరాష్టకాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈరోజు ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక ధనుస్సు రాశి వారి యొక్క ఫలితాలు. నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీరు తీయని మాటలతో కొంతమంది మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు ఉంటారు. ఎవరిని నమ్మకండి. ముఖ్యంగా స్త్రీలు, కాలేజీ విద్యార్థి విద్యార్థులు మోసపోయే అవకాశాలు ఉన్నాయి. జీవిత భాగస్వామితో గొడవలు, అనుమానపు ఆలోచనలు, అనుకోని ప్రమాదాల వల్ల స్వల్ప గాయాలు, ఎవరో ఒకళ్ళ వేధింపులతో కొంచెం బ్లాక్ మెయిల్స్ తోటి గురి గురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి స్వచ్ఛ జాగ్రత్తలు. శత్రువులు పెరిగే అవకాశం కనపడుతోంది కాబట్టి ఎవరిని నమ్మడానికి ప్రయత్నం చేయకండి. కుటుంబ వ్యవహారాల్లో చిక్కులు, చికాకులు, డబ్బులు ఖర్చులు బాగా కనపడుతున్నాయి. కుటుంబంలో ఐకమత్యత లేకపోవడము, రుణాలు చికాకు పెట్టడము, ఉద్యోగపరంగా స్థాన మార్పులు, అకారణమైనటువంటి వివాదాలు, మంచి మంచి నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు నిర్ణయాల వల్ల నష్టము, వాహనాలు నడిపేటప్పుడు నిర్లక్ష్యంగా వాహనం నడపడం వల్ల నష్టాలు, మిత్రులతో మాట పట్టింపులు, ప్రేమించిన వాళ్ళు దూరం అవ్వడము, సెక్యులేషన్ వ్యాపారంలో ధన నష్టము, విద్యార్థి విద్యార్థులకి ఏకాగ్రత లోపించడంతో పాటుగా అనవసరమైనటువంటి వ్యామోహాలు బాగా కనపడుతున్నాయి. ఈరోజు క్రయ విక్రయాలు జరపడం, ప్రయాణాలు కానీ వాయిదా వేసుకోవడం మంచిది. ఆదాయపరంగా అంతంత మాత్రమే లాభ ఆదాయమే కనపడుతోంది. రుణ బాధలు బాగా పెరిగే అవకాశం కనపడుతోంది. కుటుంబ సభ్యుల మధ్య వివాదాలు, అనవసరమైనటువంటి ఖర్చులు కనపడుతున్నాయి. ముఖ్యంగా ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టడం మంచిది. విద్యార్థి విద్యార్థులకి స్నేహితులతో తగాదాలు, చదువు పట్ల ఆసక్తి తగ్గడము, కొత్త వ్యామోహాలు కనపడుతున్నాయి. ఉద్యోగిని ఉద్యోగస్తులకి ఎక్కువ టైమింగ్స్ పనిచేయడం వలసిన పరిస్థితులు, ఒత్తిడి గురయ్యే అవకాశాలు, అనుకున్నంత ఎదుగుదల లేకపోవడము, మానసిక అశాంతి, పనులలో జాప్యము కనపడుతోంది. స్త్రీలకి అసహనానికి లోనయ్యే పరిస్థితులు, విరక్తి ఆలోచనలు, అనేక రకాల సమస్యలు, మెంటల్ టెన్షన్లు, తలకాయ నొప్పులు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి క్రయ విక్రయాల్లో స్వల్ప నష్టాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి అన్ని రంగాల వారు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు ఈ రాశివారు శివ పంచాక్షరి స్తోత్రాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే కనుక ఈరోజు మీకు శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక మకర రాశి వారి యొక్క ఫలితాలు. అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కనపడుతోంది. భార్యాభర్తల మధ్య గొడవలు, కుటుంబ వివాదాలు, ఇంట్లో ఏదో రకమైనటువంటి సమస్యలు, చెప్పుడు మాటలు వినడం వల్ల నష్టపోయే అవకాశాలు, మీ మీద నిందారోపణలు, ఉద్యోగాలు చేసే చోట, వ్యాపారాలు చేసే చోట మీ మీద కొంచెం చెడ్డ పేరు వచ్చే అవకాశాలు, లేదా సమర్థవంతంగా వ్యవహారం నడపకపోవడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. చాలా రకాల పనులు చివరిదాకా వచ్చి చేజారడం, మంచి మంచి అవకాశాలు వచ్చినట్టు వచ్చి చేజారే పరిస్థితులు కనపడుతున్నాయి. ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ పెట్టడం మంచిది. అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాల ప్రభావము బాగా కనపడుతోంది. భవిష్యత్తు గురించి డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతారు. పాలసీలు కట్టడం కానీ, ఇన్సూరెన్సులు కట్టడం కానీ, టర్మ్ ఇన్సూరెన్సులు కట్టడం కానీ చేసే అవకాశాలు ఉన్నాయి. క్రయ విక్రయాలు జరిపేటప్పుడు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. విదేశాలు వెళ్ళాలనుకునే వారు వాయిదా వేసుకోవడం మంచిది. శారీరకంగా ఒత్తిడి బాగా పెరుగుతుంది. ఎప్పటి నుంచో ఉన్నటువంటి మిత్రులు కూడా శత్రువులా తయారయ్యేటటువంటి అవకాశం కనపడుతోంది. కాస్త వివాదాలకి, కోపతాపాలకి, గొడవలకి దూరంగా ఉండడం మాత్రం మంచిది. ఆర్థిక పరిస్థితి కూడా సంతృప్తికరంగా లేదు. ముఖ్యంగా సమయానికి డబ్బులు చేతికి అందకపోవడం వల్ల ఇబ్బందులు, కొంచెం మిత్రులతో వివాదాలు, అనవసరమైనటువంటి ధన నష్టము, అనవసరమైన వస్తువులు కొనుగోలు చేయడంతో పాటుగా అనుకోనటువంటి ఖర్చులు మిమ్మల్ని చికాకు పెట్టే అవకాశం కనపడుతోంది. బంధువులతో కూడా చికాకులు కనపడుతున్నాయి. ఆరోగ్యపరంగా ఇబ్బందులు కనపడుతున్నాయి. హాస్పిటల్ పాలయ్యే అవకాశాలు, టెస్టింగ్లు, స్కానింగ్ల వల్ల డబ్బులు ఖర్చులు కనపడుతూ ఉన్నాయి.
ప్రయాణాల విషయంలో ప్రమాదాలు ఉన్నాయి, జాగ్రత్తగా ప్రయాణం చేయండి. నిలకడలేని ఆర్థిక పరిస్థితి కనపడుతోంది కాబట్టి డబ్బుల విషయంలో, ఖర్చుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే దురుసుగా మాట్లాడడం వల్ల, కోపంగా మాట్లాడడం వల్ల ప్రేమించిన వారు దూరం అయ్యే అవకాశం కనపడుతోంది. క్రయ విక్రయాలు కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోండి. అన్ని రకాల వ్యవహారాలను కూడా కొంచెం ఆదాయం కన్నా ఖర్చులు అధికంగా కనపడుతున్నాయి. ముఖ్యంగా రుణాలు తీర్చలేకపోవడము, ఈఎంఐల వల్ల ఇబ్బందులు, కుటుంబ సభ్యుల వల్ల ఖర్చులు, అనారోగ్య సమస్యల వల్ల ఖర్చులు కనపడుతున్నాయి. విద్యార్థి విద్యార్థులకి ప్రతిభకు తగ్గ గుర్తింపు లేకపోవడము, కాన్సన్ట్రేషన్ తగ్గడము జరిగే అవకాశం కనపడుతోంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి అతి కష్టం మీద ఉద్యోగాల ప్రమోషన్లు కనపడుతున్నాయి. ఉద్యోగ కార్యాలయంలో పని ఒత్తిడి బాగా పెరుగుతుంది. నిందారోపణలు కనపడుతున్నాయి. స్త్రీలకి అనవసరమైన ఖర్చులు, కుటుంబంలో చికాకులు మీ మీద నిందారోపణలు కనపడుతున్నాయి. వ్యాపారస్తులకి పెట్టుబడులకు తగ్గ లాభం లేకపోవడము, అంతంత మాత్రమే స్వల్ప లాభాలు, ఇబ్బందులు, ఈతి బాధలు కనపడుతున్నాయి. అన్ని రంగాల వారు కూడా తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు ముఖ్యంగా ఈ రాశివారు నవదుర్గా స్తుతిని కనుక పారాయణ చేస్తున్నట్లయితే మీకు ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక కుంభరాశి వారి యొక్క ఫలితాలు. సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు పోటీ పరీక్షల్లో విద్యార్థిని విద్యార్థులకు విజయం కనపడుతోంది. ఆరోగ్యం పట్ల మాత్రం ఎక్కువ శ్రద్ధ పెట్టాలి. విందు వినోదాల్లో బాగా పాల్గొంటారు. ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న అవకాశాలు వస్తాయి. నూతన విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు కూడా కలిసి వస్తాయి. విదేశాలు వెళ్ళాలనుకున్న వారికి కలిసి వచ్చే అవకాశము, సంతాన ప్రాప్తి, అలాగే వివాహ ప్రయత్నాలు అనుకూలతలు, అలాగే క్రయ విక్రయాల లాభాలు కనపడతాయి. ఆహార నియమాలు పాటించడం, పాత రుణాలు తీర్చడం, ఆర్థికంగా బలపడడంతో పాటుగా నూతన వస్తువులు, వాహనాలు, యంత్ర పరికరాలు లేదా ఆభరణాలు కొనుగోలు చేయడానికి ఎక్కువ ప్రయత్నం చేస్తారు. భూములు కొనడం కానీ, గృహాలు అమ్మడం కానీ, కొనడం కానీ, లేదా గృహ నిర్మాణ పనులు కానీ బాగా కలిసి వస్తాయి. ప్రతి విషయాన్ని కొత్తగా ఆలోచిస్తారు. ఎప్పటి నుంచో తీరని కోరికలు నెరవేరుతాయి. గృహయోగం లభించే అవకాశాలు, గవర్నమెంట్ పరమైనటువంటి సబ్సిడీలు, పథకాలు, లోన్లు, గృహాలు పొందే అవకాశాలు కనపడుతుంది. కుటుంబంలో ఐకమత్యంగా కాలం గడుపుతారు. ఆభరణపరమైన యోగ్యత కనపడుతోంది. వివాహాది శుభకార్యాలు ఉండే ఆటంకాలన్నీ కూడా పోతాయి. శ్రమకు తగ్గ ఫలితం కనపడుతోంది. విందు వినోద సౌఖ్యము, ఆదాయాన్ని పెంచుకోవడము, రుణాలు తీర్చగలగడము, కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడపడంతో పాటుగా భార్యాభర్తల మధ్య మైత్రి, ప్రేమికుల మధ్య అన్యోన్యత, వివాదాల పరిష్కారం కనపడుతోంది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు. అనారోగ్య సమస్యలు తగ్గించుకోగలుగుతారు. విద్యార్థి విద్యార్థులకి నూతన వస్తువులు తయారు చేయడం కానీ, నూతన విద్యల పట్ల కానీ ఆసక్తి బాగా పెరుగుతుంది. ఉద్యోగిని ఉద్యోగస్తులకి స్థాన మార్పులు, స్థానచలనాలు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు, స్థాన బదిలీలు ఖచ్చితంగా కలిసి వస్తాయి. స్త్రీలకి పొద్దున్నుంచి కూడా అనేక రకాల శుభవార్త వినే అవకాశాలు, మొండి పట్టుదలతో అనుకున్న పనులు పూర్తి చేయడాలు, మీ మీద ఉండే నిందలు పోవడాలతో పాటుగా ఇరుగు పొరుగు వారితో సఖ్యత కనపడుతోంది. వ్యాపారస్తులకు అనేక రకాల వ్యాపార పట్ల ఆసక్తి, వ్యాపారంలో ఉన్న సమస్యలు పరిష్కరించుకోవడము, మొండి బకాయిల వసూలు, ధన ధనప్రాప్తి కనపడుతోంది. వ్యాపార లాభాలు విశేషంగా కనపడుతూ ఉన్నాయి. ఈరోజు ఈ రాశివారు శ్రీ రాజరాజేశ్వరి అష్టకాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఈ రోజంతా కూడా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, ఇక మీనరాశి వారి యొక్క ఫలితాలు. ఇక షష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వలన ఈరోజు ముఖ్యంగా మీకు విద్యార్థి విద్యార్థులు చాలా అనుకూలంగా కనపడుతోంది. పోటీ పరీక్షల్లో విజయం కనపడుతోంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామితోటి సంతోషంగా కాలం గడుపుతారు. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా జరుగుతాయి. బంధువులతో కలిసి ఆనందంగా కాలం గడుపుతారు. వ్యాపారాలు ప్రారంభించగలుగుతారు. నూతన వ్యాపార విస్తరణ కనపడుతోంది.
అలాగే వాహనాలు కొనడం కానీ అమ్మడం కానీ కలిసి వస్తుంది. నూతన వాహన యోగ్యత, అలాగే గృహ యోగ్యత కనపడుతోంది. భూములు కొనేటప్పుడు అమ్మేటప్పుడు కూడా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులకి నూతన అవకాశాలు కనపడుతున్నాయి. శ్రమకు తగ్గ ఫలితం కనపడుతోంది. ప్రయాణాలు లాభిస్తాయి. దూర ప్రయాణాలు అనుకూలిస్తాయి. ఆధ్యాత్మిక పూజల్లో పాల్గొనే అవకాశాలు ఉన్నాయి. ఉన్నతమైన స్థాయి వ్యక్తులతో పరిచయం ఏర్పడడం వల్ల అనుకూలతలు, ఏ పని ప్రారంభం చేసినా తొందరగా పూర్తవడము, నూతన కార్యక్రమాల్లో విజయము, ఆర్థిక లావాదేవీలు సంతృప్తిగా సాగడంతో పాటుగా ఆస్తి వివాదాల పరిష్కారము, కోర్టు వివాదాల పరిష్కారము, ఎటువంటి సమస్యనైనా సరే ధైర్యంగా ఎదుర్కొనే పరిస్థితులు కనపడుతున్నాయి. ఈరోజు అనుకున్నంత ఆదాయం రావడం వల్ల, సమయానికి డబ్బులు చేతికి అందడం వల్ల ముఖ్యమైన వస్తువులు కొనుగోలు చేసుకోగలుగుతారు. అలాగే అప్పులు తీర్చడం కానీ, కొత్త రుణాలు మంజూరు అవడం కానీ జరిగే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో సంతోషంగా కాలం గడుపుతారు. శుభకార్యాలు పాల్గొంటారు. వివాహాది శుభకార్యాలు అనుకూలిస్తాయి. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెట్టడము, మంచి ఆహారం తినడంతో పాటుగా సమయానికి నిద్ర, చక్కని వ్యవస్థ కనపడుతోంది. విద్యార్థిని విద్యార్థులకి అనేక రకాల విద్యల పట్ల ఆసక్తి, కంప్యూటర్ పరమైన విద్యల పట్ల ఆసక్తితో పాటుగా మిమ్మల్ని మీరు మార్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఉద్యోగిని ఉద్యోగస్తులకి మీ స్థాయి పెరిగే అవకాశాలు, ఉద్యోగపరంగా ఎదుగుదల కనపడుతోంది. స్త్రీలకి నూతన ఆభరణ యోగ్యత, పుట్టింటి నుంచి శుభవార్త వినే అవకాశం కనపడుతోంది. వ్యాపారస్తులకు డబ్బులు బ్రహ్మాండంగా రొటేషన్ అవడంతో పాటుగా వ్యాపార లాభాలు, నూతన అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు ఈ రాశివారు శ్రీ దుర్గాష్టకాన్ని కనుక పారాయణ చేసుకున్నట్లయితే మీకు ఇంకా శుభప్రదంగా ఉంటుంది అని తెలియజేస్తూ, అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా <clears throat> మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపజేసి వాటికి సంబంధించిన పరిహారాలన్నీ కూడా మీ చేయించే ప్రయత్నం చేస్తాం. చేసిన తర్వాత వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేత ఈ కార్యక్రమాన్ని కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీకు సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దీనికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీ జాతకం అంతా కూడా మేము ఎలా ఉందో చక్కగా రాసి ఈ రకంగా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు. కాబట్టి మీరు ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, అలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రం ఉంటుంది. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపారంలో కానీ ఇంట్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రం ఉంటుంది. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, నిద్ర పట్టకపోవడము, లేదా పీడకలలు రావడము, ఎవరో ప్రయోగం చేసేసిన అనుమానాలు, లేదా ఇంట్లో గొడవల కింద ఉండడము, కలహాలు పెరిగిపోవడము, మనశ్శాంతి లేకపోవడము, అలాగే భూతప్రేత పిశాచి గాలు లాంటివి ఏమైనా సోకే అనే భయం కలగడము, లేదా పిచ్చి పిచ్చిగా ఎవరైనా బిహేవ్ చేస్తుండడము, శత్రువుల బాధ బాగా పెరిగిపోవడం, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాలు ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతో యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపజేసి మీకు ఏ యంత్రం కావాలంటే ఆ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చాయా లేదా అనే విషయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.